తారీఖును ప్రపంచంలో ఉన్నటువంటి 165 దేశాలు ఏకగ్రీవంగా ప్రపంచ ఐక్యరాజ్య సమితిలో ఈ ప్రపంచ ధ్యాన దినోత్సవం జరుపుకోవడానికి ఏకగ్రీవంగా ఆమోదించారు. దీనికి సహకరించినటువంటి అందరికీ, అన్ని దేశాలకు ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ తరఫున ధన్యవాదాలు. ఈ డిసెంబర్ 21వ తారీఖును పత్రిజీ గారు ఎన్నో సంవత్సరాలుగా ధ్యాన యజ్ఞాలు, ధ్యాన మహాచక్రాలు ఇదే రోజునే మొదలుపెట్టేవారు. వారి యొక్క ముందు చూపుకు ఇది ఒక తార్కాణము. వారి యొక్క ముందు చూపు ద్వారానే ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి శాంతిగా, ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా జీవించాలనే సదుద్దేశంతో వారు ఈ ప్రపంచంలో ఉన్న మానవాళి అంతా ధ్యానానికి రావాలని ఆయన గొప్ప కార్యం మొదలుపెట్టారు. ఆ కార్యానికి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ ఆమోదిస్తున్నాయని మేము అనుకుంటున్నాం. ధ్యానం చేయడం వల్ల ముఖ్యంగా మనసులో ఉన్నటువంటి శరీర రుగ్మతలు కానివ్వండి, ఆరోగ్యంగా, హాయిగా, ఆనందంగా జీవిస్తారు. ఆధ్యాత్మికంగా అత్యున్నత ఉన్నత స్థాయికి ఎదిగి సరైన జీవన విధానాన్ని అలవర్చుకుంటారు. అందరూ శాకాహారులుగా మారి తమ విద్యుత్ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించడానికి ధ్యానం ఎంతో ఉపకరణం చేస్తుంది. ఈ ధ్యానాన్ని ఇంట్రడ్యూస్ చేసినటువంటి పత్రిజీ గారు దీనికి మొదలుపెట్టారు. దీనికి అన్ని దేశాలు కూడా ఈరోజు ఆమోద ముద్ర వేశాయి. దీనికి ఆమోదంగానే ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ఏకగ్రీవంగా తీర్మానించింది.